అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి మే 1వ తేదీన ఇద్దరు వ్యక్తులతో వీరు రేపటి రోజున తప్పకుండా జాగ్రత్త వహించవలసి ఉంది. అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తులతో మీరు జరగబోయేటువంటి నష్టం ఏమిటి, అలాగే వారితో మీరు ఏ విధంగా జాగ్రత్త పడాలి అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజున మీకు మీ ఎదురవ్వబోతున్న శుభ అశుభ ఫలితాలు ఏమిటి, మీకు ఏ దేవత ఆరాధన పూజ చేసుకోవడం వల్ల అనుకూలంగా ఉంటుంది, ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తున్నట్లయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకో ముందుగా వీడియోను లైక్ చేసి వీడియోను చూడడం స్టార్ట్ చేయండి. కుంభరాశి వారికి మే 1వ తేదీన ఇద్దరు వ్యక్తులతో అయితే తప్పకుండా జాగ్రత్త వహించవలసి ఉందండి. ఎందుకంటే ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఇదివరకు మీకు చాలా అంటే చాలా నష్టాన్ని కలిగించినటువంటి వ్యక్తులు. ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందైతే చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఆ యొక్క కుంభరాశి వారి గురించి మొదటగా వీరి గురించి అలాగే వీరి మనస్తత్వం గురించి కూడా మనమైతే తెలుసుకుందాం. ముఖ్యంగా సహనం, ఓర్పు కలిగినటువంటి ఈ రాశి వాళ్ళు కోపాన్ని కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఓర్పు సహనమే ఎంతైతే ఉంటుందో కోపం కూడా అంతే ఎక్కువగా వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం లాగా ముంచుకొస్తుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టిన వారు మీ పక్క వారిని నమ్మినట్టుగా మిమ్మల్ని మీరు అస్సలు నమ్ముకోరండి. ఇదే మీరు చేస్తున్నటువంటి పెద్ద మిస్టేక్. అయితే ఇక్కడి నుండైనా మీరు ఈ అలవాటును తప్పకుండా మార్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. ఎందుకంటే ముందుగా మీరు రెండు పనులు అయితే చేయాలి. రెండు ముఖ్యమైనటువంటి ఆ విషయాలు ఏమిటి అంటే, మొదటిగా మీరు దైవారాధన చేయటం అస్సలు మర్చిపోకండి. రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక్కడ ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్నటువంటి దాంట్లో కూడా మీరు తప్పకుండా విజయాన్ని అయితే సాధించి తీరుతారు. అలాగే దైవారాధన చేయడం కుదరకపోయినా, రోజు కుదరకపోయినా కనీసం మీకు వారంలో ఒక్క రోజైనా కానీ లేదంటే 2 రోజులైనా కానీ కుదురుతుంది కదండి. అలా ఆ రోజు చేసినా కానీ దైవారాధన సరిపోతుంది. ఏది చేసినా కానీ దీపారాధన మనస్ఫూర్తిగా చేసుకోవాలి. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిల్లో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీలో అంటే మీకున్నటువంటి విశ్వాసం, నమ్మకంతో పాటుగా భగవంతుడి యొక్క ఆరాధన, భగవంతుడి యొక్క అనుగ్రహం చాలా ముఖ్యమని చెప్పి తెలుసుకోండి. మీరు ఎన్ని పనులైనా చేయండి, ఎంతకైనా కష్టపడండి, ఎంత కష్టమైన సమస్యను కానీ ఎదుర్కొన్నటువంటి ధైర్యం మీలో ఉన్నప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం లేకపోతే అది మీరెంత విజయం సాధించినా కూడా వ్యర్థమనే చెప్పుకోవాలి. అలాగే మీరు ఎంత బలహీనులైనా కానీ మీ యొక్క బలం కానీ ధైర్యం కానీ ఎందులోనూ కూడా పనికి రావని చెప్పి తెలుసుకోండి. కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధన చాలా చాలా ఇంపార్టెంట్ అది. మనం ప్రతిరోజు కూడా రోజు మొత్తం మీద సరైనటువంటి టైంకి నిద్రపోతాం, తింటాం, అన్ని పనులు అయితే చేసుకుంటాం. కానీ భగవంతుడి విషయానికి వచ్చేసరికి ఏదో లేదు తర్వాత చేసుకోవచ్చు లేని విధానంగా మన మనసు అయితే ఒక రకమైనటువంటి ఆలోచన భావంతో వెళ్ళిపోతుందన్నమాట. ఎందుకంటే భగవంతుడు ఏమైనా చూస్తున్నాడా లేదా వింటున్నాడా, కాకపోతే ఏంటంటే మన అవసరం కోసం భగవంతుడి దగ్గర మోకరిల్లుతున్నాం, కానీ మనకంత అవసరమే ఉంది, తర్వాత ఎందుకు చేసుకోవచ్చులే, అప్పుడు చేసుకుంటే భగవంతుడు వెంటనే కరిగిపోతాడు, మనకు వరాలు కురిపించేస్తాడు, మళ్ళీ చూసి కొంచెమైనా జాలి పడతాడని చెప్పేసి ఒక భావన అయితే ప్రతి ఒక్కరికి కూడా ఏర్పడుతుంది, అందరికీ కాదు కొందరికి. కాబట్టి ఈ విధంగా మీరైతే నిలక్షణ భావం చేసుకునే కొద్దీ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని కూడా మీరు కొంచెం దూరం అవుతారని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఎన్ని పనులన్నీ ఎన్ని ఏమన్నా కానీ దైవారాధన చాలా ముఖ్యమని చెప్పి తెలుసుకోండి. ఒకవేళ మీకు అసలు కుదరనటువంటి పక్షంలో కనీస దైవనామస్మరణ చేసుకోవడం వలన తప్పకుండా మీకైతే భగవంతుడు అనుగ్రహం అనేది తోడవుతుంది. ఇక ఏమాత్రం కూడా పక్క వాళ్ళ మాటను బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకోవడం చాలా చాలా ఉత్తమమైనటువంటి పని. రేపటి రోజున మీరు మిమ్మల్ని ముంచే విధంగా కొంతమంది ప్లాన్ చేసి మీకు ఏదైనా లేనిపోని మాటలు ఎక్కిచేసి మీరు అతి కోపంగా గురయ్యే విధానంగా వారి ప్రోత్సాహం అయితే ఉండబోతుందండి. కాబట్టి వారి ప్రోత్సాహానికి మీరు లొంగకుండా వారు ఏదైనా చెప్పినా కానీ మీరు అసలు టేక్ it ఈజీగా విని విన్నట్టుగా వదిలేసేయండి. అలాగే వారు చెప్పినటువంటి మాటలను మీ బుర్రకెక్కించుకొని అవతల వ్యక్తితో మీరు ఎక్కువగా కోప్పడిపోయి వారితో వాగ్వాదం చోటు చేసుకునే విధానంగా వారితో ఏదైనా కానీ మితిమీరినటువంటి సంభాషణలు చేయడం వల్ల ముందు ముందు రోజులలో మీకు దానివల్ల ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఎవరెన్ని చెప్పినా కానీ మీరు అనవసరమైనటువంటి కోపాన్ని అయితే తెచ్చుకోకండి. అలాగే ఈ రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా మీకు చేతులు జోడించి వస్తారని చెప్పుకోవాలి. ఇక మీకు తిరిగి అనేది ఉండదు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, ఎవరైతే మీకు ఇంతకుముందు గతంలో మిమ్మల్ని మోసం చేశారు, ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఎగతాళి చేస్తూ మీకు దేనికి పనికిరాడని చెప్పి నలుగురు మిమ్మల్ని ముందు అవసరమైన వాటి మాటలు దూషించి తక్కువగా పరిచే విధానంగా మాట్లాడిన వారు ఎవరైతే ఉన్నారో వారు స్వయంగా వారికై వారే వచ్చి మీ దగ్గరికి వచ్చి మీ ముందు కూర్చొని చేతులు జోడించి మరి క్షమాపణలు వేడుకుంటారు. ఇక మీరు చాలా జాగ్రత్త పడాలండి. ఎందుకంటే ఆ ఇద్దరు మనుషుల గురించి చాలా దూరంగా వెళ్ళాలని చెప్పుకోవాలి. ఆల్రెడీ మీ లైఫ్లో నుంచి బయటపడిన వాళ్ళు అయితే మీరు కూడా వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. ఎందుకంటే మిమ్మల్ని ఒకసారి మోసపరిచేవారు, అలాగే మిమ్మల్ని చాలా పూర్తిగా కిందకి దిగజార్చే విధానంగా ఎన్నో మాటలతో హేళన చేస్తూ మిమ్మల్ని చాలా బాధ పెట్టిన వారు మరలా వారి వారి తప్పు తెలుసుకొని ఇప్పుడు మీరు ఏదో మంచి స్థాయిలోకి రాబోతున్నారని తెలుసుకొని, లేకపోతే ఏదైనా మంచి అవకాశాలు ఉన్నాయని మీరు కొంచెం వారికంటే కొంచెం ఎక్కువ స్థాయిలో ఉన్నారని చెప్పి తెలుసుకొని వారికి ఏదో అవసరం ఉందని రాబోతున్నారని కానీ ఇవాళ ఏది కూడా వాళ్ళకు వాళ్ళు ఏదో క్షమాపణలు వేడుకోవడానికి అయితే మీ దగ్గరికి రావడం లేదు. కాబట్టి వారి యొక్క నక్క వినయాలను మీరు ఏమాత్రం కూడా కొంచెమైనా కానీ మళ్ళా కనుక మీ జీవితంలోకి ఆహ్వానించినట్లయితే ముందు ముందు రోజులలో మీ ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయి. అలాంటి మీ జీవితంలోకి అస్సలు రానివ్వకండి. అటువంటి హెల్ప్ అనేది చేయకూడదు. ఇక ఇప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే వారితో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకుందాం. ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని మీరు ఏ విధంగా గుర్తుపెట్టాలంటే మీ జీవితంలో ఈ సంవత్సరంలో జరిగేటువంటి అద్భుతాలు, గుడ్ న్యూస్ ముందు అంటే ముందు మీకు వ్యాపారంలో చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఉద్యోగంలో కొంచెం సాలరీస్ కూడా ఎక్కువగా ఉంటాయండి, చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఎలానే చేశారో మీతో అసలు ఇది అది అయ్యే పైన కాదు, మీరు ఇక వేస్ట్, దేనికి పనికిరారు, ఏం చేసినా కూడా పనికిరారు అని చెప్పేసి అన్నారు. అలా విధంగా ఇప్పటివరకు మిమ్మల్ని చెడుగా ప్రచారం చేసిన వాళ్ళందరూ కూడా మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీ దేనికి పనికిరారని చెప్పి ఎవరైతే చెడుగా చెప్పిన వాళ్ళు కూడా మీ ముందు చేతులు కట్టుకునేలాగా మంచి స్థాయికి రాబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే వారు చేయబోటువంటి తప్పుల గురించి కూడా వారు తెలుసుకుంటారని, అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామని చెప్పేసి నోరు మూసుకునేలాగా వీరైతే సమాధానం ఇవ్వబోతున్నారు. అలాగే రేపటి రోజున మీ మీ పనుల్లో బిజీగా గడపబోతున్నారు. చక్కగా కుటుంబంతో కలిసి బయటకు వెళ్తారండి. సరదాగా కాసేపు అయితే కుటుంబంతో గడపబోతున్నారు. అలాగే దైవ దర్శనాలు చేసుకుంటారు. కాబట్టి గ్రహాలు ఎప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మనము అంటే గ్రహాలు అనేవి ఎప్పుడు అనుకూలంగా ఉంటాయో మనం మంచి పనులు కానీ చెడ్డ పనులు కానీ లేదా మనం అనుకున్న పనులు కానీ ఏదైనా కానీ చేయాలి. కానీ మనం కష్టపడతాము, దాన్ని చూస్తే గ్రహాలు కానీ ఫలితం అనేది భగవంతుడు మనకు ఫలితం ఎక్కువగా వచ్చేలాగా మన యొక్క కష్టాన్ని నమ్ముకోవాలి. అలాగే ఈ రోజున బంధువుల్లో ఒకరు మీతో కాస్త వాగ్వాదం చోటు చేసుకునే విధానంగా గొడవకు దిగే అటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. వారితో అనవసరంగా మీరు ఎక్కువగా మాట్లాడకండి. మీ స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇక మీరు పనిచేసే చోట కావచ్చు, ఎవరైనా కానీ కొంతమంది మీతో కొంచెం అనవసరమైనటువంటి వాగ్వాదంతో మిమ్మల్ని రెచ్చగొట్టే విధానంగా ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడండి, గుర్తుపెట్టుకోండి. అటువంటి వారిని కొంచెం దూరం పెట్టండి. ఇక ఈరోజు మీకు మంచిగా ఉందని చెప్పేసి మీరు తప్పకుండా నమ్మాలి. ఎందుకంటే మీకు ఆర్థిక పరంగా కూడా బాగా సెటిల్ అయ్యామని చెప్పేసి ఈ రోజున మీకు అనిపిస్తుంది. అలాగే మీ చేతి నిండా కూడా ఈ రోజున ధనం అనేది మీరు అనుకున్నటువంటి పనులకు సరిపడే ధనం అయితే మీకు చేతి నిండా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు మే 1వ తేదీన కనిపిస్తున్నాయి. మరి ఎవరైతే మీ ఇద్దరు వ్యక్తులు ఏం చేయబోతున్నారు, మీ జీవితంలోకి ఎలా రాబోతున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. ఇక ఈ రోజున మీకు కొంచెం ప్రతికూలమైనటువంటి సమయం అనిపించినా కానీ, లేదంటే ఈ సమయంలో మాకు ఏం బాగాలేదు, మనసు కొంచెం ప్రశాంతంగా లేదని చెప్పి మీ మనసుకు అనిపించినా కానీ మీరైతే శివారాధన చేసుకొని హనుమాన్ చాలీసా పఠించుకోండి. వీలుంటే నవగ్రహ ఆరాధన చేసుకోవడానికి ఈ రోజున ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఈ విధంగా అయితే కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ రోజున మీకు పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ఈ విధంగా అయితే ఉంటుంది. కుంభరాశి వారికి మొత్తం మీదనైతే అంతా బాగుండాలి అంటే శివారాధన కంపల్సరీ చేసుకోండి. మీకు ఏమైనా అందరి వల్ల ఇబ్బంది అయితే పరిస్థితులు ఏర్పడుతుంటే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే కోపాన్ని తెచ్చుకోకండి. అలాగే ఈ రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా మీకు చేతులు జోడిస్తారని చెప్పుకోవాలి. మీకు తిరిగి అనేది కూడా ఉండదు. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే మీ పదరాన్ని కోరుకున్నారో, ఎవరైతే మీ ఇంతకుముందు గతంలో మిమ్మల్ని మోసం చేశారో, ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఎగతాళి చేసి మీ దగ్గర పనికిరాని చెప్పేసి నలుగురిలో మిమ్మల్ని ఏళన చేశారో, అనవసరమైనటువంటి మాటలు దూషించి మిమ్మల్ని కొంచెం తక్కువగా పరిచే విధంగా మాట్లాడారో ఎవరైతే ఉన్నారో వారు స్వయంగా మీ దగ్గరికి వస్తారు.